హాయ్ హలో, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మన మగజాతి మగాళ్ళందరికీ ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. ఈ స్వేచ్ఛ భారతదేశంలో ఆడపిల్లలపైన, ఆడబిడ్డలపైన అగత్యాలు, అత్యాచారాలు, మానవభంగాలు, యాసిడ్ దాడులు, హత్యలు ఇవల్ల చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. గుండెలు రోధిస్తున్నాయి అందరి గుండెలు, ఆడపిల్లల గుండెలు, మగవాళ్ళ గుండెలు కూడా అందరివి రోదన పడుతున్నాయి మన మన గుండెలు. ఇలాంటి కష్టము మన ఇంట్లో కూడా మనం ఎవరో ఒక ఆడబిడ్డకు వస్తే మనం ఏం చేస్తాం? వాడిని పట్టుకొని నరకాలి, లేకపోతే తోలు తీసి ఒలిచేయాలి శరీరాన్ని. ఈ స్వేచ్ఛ భారతదేశంలో ఆడపిల్లలకి, ఆడబిడ్డలకి ఈ స్వేచ్ఛగా నిర్భయంగా ఈ ప్రపంచంలో తిరిగేటువంటి నిర్ము మనం నిర్మించుకోలేమా? మనం మన ఆడబిడ్డలకి, ఆడపడుచులకి నిర్భయంగా ఎప్పుడైతే మనం తిరగలుగుతామో అప్పుడే మనకు స్వేచ్ఛ స్వాతంత్రంలో మనం ఉన్నాము అని మనం అనుకుంటాం. మనం ప్రతి ఆడబిడ్డను, ప్రతి ఆడ బిడ్డను, ప్రతి ఆడపిల్లను మన సొంత ఆడపడుచులాగా చూసుకొని మనం రక్షణ ఇవ్వలేమా ఈ భారతదేశంలో? ఎటు ఎల్ ఎటు వెళ్ళిపోతుంది మన భారతదేశం? అయ్యా నరేంద్ర మోడీ గారు, మీరు ఇండియాకి రక్షణ కవచంగా ఉన్నారు, చాలా సంతోషం. అలాగే ఇండియాలో మన భారతదేశంలో ప్రతి ఆడబిడ్డకు రక్షణ కల్పించండి అయ్యా అని వేడుకుంటున్నాం అందరం. రక్షణ కల్పించండి ఆడబిడ్డను. అసలు ఏమైపోతున్నాం? రెండు వేల పన్నెండులో ఢిల్లీలో ఒక నిర్భయ కేసు, రేప్ గ్యాంగ్. అలాగే రెండు వేల పద్నాలుగులో చిన్న పసిపాపను ఇద్దరు మానభంగం చేయడం, ముక్కు పచ్చలారని పిల్లలపైన అగత్యాలకు దారితీయడం, నిన్న కోల్కతాలో డాక్టర్ పైన అత్యాచారం చేయడం, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్ షాద్నగర్లో ఒక డాక్టర్, వెటనరీ డాక్టర్ పైన అత్యాచారం జరగడం. అయ్యా నరేంద్ర మోడీ గారు, దీనిపైన ఉక్కుపాదం వేసేసి ఆడబిడ్డల జోలికి వెళ్తే ఇలా ఉంటుంది అని ఒక్కసారి నిరూపించండి అయ్యా, నిరూపించండి. ఎంతోమంది ఆడబిడ్డల పాపం చనిపోయిన వారి తల్లిదండ్రుల కుటుంబాలు చూసుకుంటుంటే చాలా బాధేస్తుందండి. రెండు వేల ఇరవై నాలుగు సర్వే ప్రకారంగా లాస్ట్ ఆరు నెలల్లో పద్దెనిమిది వేల మంది హత్య హత్యలకు, అత్యాచారాలకు, మానభంగాలకు గురి అవుతున్నారు. అయ్యా ఒక్కసారి ఆలోచించండి, భారతదేశాన్ని ఎటువైపు వెళ్తున్నామో ఆలోచించమని అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి రక్షాబంధన్ రోజు మనం రాఖీ కట్టుకుంటాం, కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో రాఖీలు ఉంటాయి. ఒక్కసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి మగవారు ప్రతి ఆడబిడ్డను, ప్రతి ఆడపిల్లను మన సొంత ఆడబిడ్డగా, మన ఆడపడుచుగా చూసుకోవాలి, వాళ్ళకి రక్షణగా ఉండాలి అని యావత్ భారతదేశ మన మగవాళ్ళందరికీ కైండ్లీ రిక్వెస్టింగ్, ప్రతి ఒక్క ఆడబిడ్డను సంతోషంగా చూసుకోండి, రక్షణ ఇవ్వండి దయచేసి. Thank you.